ప్రభువైన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. ఎస్తేరు గ్రంథం 1వ అధ్యాయము 1వ వచనము. 127వ సంస్థానమునికి అహష్వేరోషు రాజు అధిపతిగా రాజ్య పరిపాలన చేస్తున్నాడు. హిందూ దేశము నుంచి కూషు వరకు, కూషు దేశం వరకు 127 సంస్థానాలని పరిపాలిస్తున్నాడు. అలా పరిపాలిస్తుండగా తన రాణి వాళ్ళిద్దరికి మధ్య లగ్నంగా రమ్మంటే తాను రానొల్లదని ఆమెని విడాకులు ఇచ్చేస్తాడు. ఇప్పుడు అహష్వేరోషు రాజు అమ్మాయిని పెళ్లి చేసుకుందామని ప్రతి రాష్ట్రంలోనూ వాళ్ళు ఒక దండోరం సాగించినప్పుడు ఎస్తేరు రాణి ముందుకు వస్తుంది. అలా ముందుకు ఎవరు వచ్చారు? ఎస్తేరు రాణితో పాటు మొర్దెకై కూడా వచ్చాడు. మొర్దెకై గేట్ కాడ ఒక విచారణకర్తగా నియమించినప్పుడు అలా చూసుకుంటున్నాడు. అలా చూసుకుంటున్న సమయంలో ఎస్తేరు రాణి తన రాణిగా ఉంది. అప్పుడు హామాను ప్రధానమంత్రిగా ఉన్నాడు. తను చేసిందంతా కూడా బహు విఫలమవుతుంది, సంతోషంగా అమలవుతుంది. అలా అమలవున సమయంలో రాణి అయిన ఎస్తేరు ఆవరణలో నిలబడి ఆమె యందు దయ పుట్టెను. ఆవరణంలో నిలబడగానే దయ పుట్టింది. రాణి అయిన ఎస్తేరు ముందుకొచ్చింది. ఎందుకు వచ్చింది? ఉపవాస ప్రార్థన చేసి ముందుకొచ్చింది. అలా ఉపవాస ప్రార్థన చేసి ముందుకు రాగానే, నేను చచ్చిపోయినా చచ్చిపోతాను కానీ నా ప్రజలను కాపాడుకుంటాను. నా ప్రజలను కాపాడుకోవాలంటే ఇప్పుడు ఆపద వచ్చేసింది. రాజా, ఈ యూదులు మనకు శత్రువులుగా ఉన్నారు. వాళ్ళ యొక్క నిబంధనలు చాలా తేడాగా ఉన్నాయి. వాళ్ళు ఎప్పుడైనా మన మీద అటాక్ చేస్తారు. వాళ్ళ దేవుడు వేరు, మన దేవుడు వేరు. వీళ్ళు ఆకాశంలో ఒక యెహోవా ఉన్నాడని ఆయన పూజించాలని వాళ్ళ సంప్రదాయాలకి మన సంప్రదాయాలకి చాలా తేడాగా ఉంది. వాళ్ళు మనకు పన్ను కడతలేదు అని ఇష్టం వచ్చినట్టు అని చెప్పి వాళ్ళందరినీ ఒకే రోజు నాశనం చేయాలని ఆలోచన చేసి ముద్ర ఉంగరం తీసుకెళ్ళి ముద్ర ఉంగరం చేసి అంచెగాండ్రికి ఇచ్చి అందరికీ పరిపాలన చేపిస్తాడు. ఇప్పుడు ఆ ముద్ద ఉంగరంతో ప్రపంచంలో ప్రతి 127 సంస్థానంలోనూ, ప్రతి మండలంలోనూ, ప్రతి జిల్లాలోనూ వారి వారి యొక్క అంచెగాండ్రలతో పంచి ఎక్కడెక్కడైతే యూదులు వారందరినీ చంపేయాలని నిర్ణయం తీసుకున్నాడు. ఈరోజు అనేక మంది అనేక సంఘటనలు దేవుడికి విరోధంగా రూపించాలని అనేక ఒక చట్టం తీసుకురావాలని అనేక రీతిలుగా సైతాను ప్రేరేపిస్తుండగా దేవుని హస్తం బలముగా పరిశుద్ధాత్మ దేవుడు పరిపాలనా కేంద్రంగా చేసుకుని దేవుడు అందరికీ ఆనందము, సంతోషము, సమాధానం అనుగ్రహించాలని దేవుడు అద్భుతాలు చేస్తున్నాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడు. అనేక మంది సేవకులతో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేపిస్తున్నాడు. ఇప్పుడు హామాను మొర్దెకైని చంపాలని, యూదులందరినీ చంపేయాలని కంకణం కట్టుకున్నాడు. ఇలా కంకణం కట్టుకున్నప్పుడు అప్పుడు ఇద్దరు మనుషులు నపుంసకులు రాజును చంపేయాలని తాను చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు మొర్దెకై పట్టుకుంటాడు. అలా పట్టుకున్నప్పుడు తనకి ఏమి బహుమతి ఇవ్వరు. అలా రాజు తన క్షేమాన్ని చూసుకుంటూ ఉంటాడు. అలా చూసుకుంటూ ఉన్నప్పుడు రాణి అయిన ఎస్తేరు ఆవరణంలో నిలబడి ఉండగా ఆమె యందు దయ పుట్టెను. ఇప్పుడు ఉపవాస ప్రార్థన చేసింది, యూదులందరూ చచ్చిపోబోతున్నారు, అంచెగాండ్రులందరూ ఆ విషయాన్ని పనిచేశారు. ఇప్పుడు గోనెపట్ట కట్టుకుని మొర్దెకై ప్రార్థన చేస్తున్నాడు. ఎంతోమంది మణిపూర్ గొడవ గురించి ఎంతోమంది ప్రార్థనలు చేశారు. క్రైస్తవుల్ని తిరుగుబాటు వల్ల ఎంతోమంది బాధలు పడుతున్నప్పుడు ఎంతో కష్టం. సైతాను ఓ పక్కన శరీర దాడి చేస్తాడు, ఇంకో పక్కన ఆత్మీయ దాడి చేస్తాడు, ఇంకో పక్కన రాజ్యాల మీద దాడి చేస్తాడు, ఇంకో పక్కన రాష్ట్రాల మీద దాడి చేస్తాడు. ఎలా దొరికితే అలాగా వాడు నరకపు ద్వారాలని విశాలపరచుకోవాలని, ఎంతమంది అనేక మంది విశాల మార్గాన్ని తీసుకువెళ్ళాలని వాడు ఆశలు, అతి ఆశలు. దేవుడు సత్యమును జరిగించాలని, దేవుడు అతి పరిశుద్ధంగా జీవించాలని, దేవుడు అందరినీ పరలోకాన్ని తీసుకెళ్లాలని ఒక ఆశతో యేసుక్రీస్తుని భూమి మీదకి పంపించాడు. యేసుక్రీస్తుతో అందరూ అంతటా మారు మనసు పొందాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఇప్పుడు భోజనానికి రావాలయ్యా అని రాణి అడిగింది. రాణి అని ఎస్తేరు ఆవరణంలో నిలబడి ఉండగా రాజు ఆమె యందు దయ పుట్టెను. ఏం కావాలి రాణి, నీకు అర్ధ రాజ్యం కావాలంటే, అయ్యా మీరు మా భోజనానికి రండి. ఆ భోజనంకి వచ్చినప్పుడు ఏంటి కోరిక రాణి అంటే, అయ్యా మా యూదులను చంపేస్తున్నారు, నన్ను కూడా చంపేస్తారంటే, దీంట్లో నా భాగం కూడా ఉంది కదా, హామాను చెప్తే నేను నమ్మాలా? హామాను చెప్పిందంతా కరెక్ట్గా వివరించాడు కదా, అంతా గుచ్చి గుచ్చి చెప్పాడు కదా. వాళ్ళు ఈ విషయంలో ఈ ప్రాసెస్లో మనకి వ్యతిరేకంగా ఉన్నారని అయితే అని ఆలోచనలో పడ్డాడు. ఆలోచనలో పడ్డప్పుడు ఈ హామాను కాళ్ళు పట్టుకోవడానికి వెళ్తాడు. అలా వెళ్ళినప్పుడు తన చెయ్యి జారినప్పుడు కొంచెం స్లిప్ అవుతుంది కాలు. అరే, నా కాళ్ళు పట్టుకుంటున్నావేటి హామాను అని ఎస్తేరు అనేటప్పటికి, ఆమె కొంచెం కాలు స్లిప్ అయ్యేటప్పటికి, అయ్యో, నా ఎదురుగుండానే వీడు ఇంత పని చేసాడేటి, ఎస్తేరుని పాడేస్తున్నాడేటి అని వచ్చి ఎవరక్కడని చెప్పి హామాను ఉరేసేసాడు. ఇప్పుడు మరలా ఎస్తేరు రాణి మళ్ళీ చాప్టర్లో 6వ అధ్యాయంలో, 7వ అధ్యాయంలో మరలా 10 మంది కుమారుల్ని చంపించడానికి శత్రువు మౌనంగా ఉండడు. శత్రువుని ఎప్పుడు కూడా అంతమొందించడానికి మరలా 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 ప్రయత్నం చేయాలి. 10 మంది కుమారులు మళ్ళీ ఉరి తీయడానికి ప్రయత్నం చేసింది. ఎన్నోసార్లు ప్రయత్నాలు, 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 ప్రయత్నాలు చేస్తూనే ఉండాలి. మన ఆత్మీయ జీవితంలో ఏ రోజుకి అయిపోయిందని కాదు, తరతరాలు ఇది జరగవలసిన ఒక శిక్షణ. ఉపవాసముండి, 3 దినములు ఉపవాసముండి తన కార్యాన్ని నిర్వహించుకుంది, తన రాజ్యాన్ని దక్కించుకుంది. 127 సంస్థానాలకి రాణి అయి, మొర్దెకై ప్రధానమంత్రి అయి, అద్భుతంగా ఆశ్చర్యకారంగా వారి యొక్క రాజ్యాన్ని యూదులకి అనుగ్రహించింది. ఇప్పుడు రాజు సంతోషంగా ఉన్నాడు. అక్కడ యుద్ధం జరిగింది. తనకి విరోధంగా ఏ ఆయుధం వర్ధిల్లదని ఆ ఆయుధాన్ని కృపతో, ప్రేమతో, దయతో వాళ్ళ రాజ్యాన్ని వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. యూదులందరూ కూడా సంతోషంగా, సమాధానంగా ఉన్నారు. ఈరోజు క్రైస్తవులకి సైతాను తీసుకొచ్చే ప్రతి ఆటంకాల్ని, అడ్డంకుల్ని, చిక్కుల్ని దూరం చేయాలని ఎన్నో పన్నాగాలు పన్నుతున్న సైతాన్ పన్నాగాల్ని ఈడ్చికొట్టడానికి ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా అద్భుతాలు చేయడానికి, ఆశ్చర్యకార్యాలు చేయడానికి, మహత్కార్యాలు చేయడానికి అనేక మంది పూనుకోవడానికి ఈ యొక్క వాక్యము సందేశం బహుగా విస్తరించాలని ఆశ అనేక మందికి, అనేక నరనరాల్లోని వాక్యం జీర్ణించుకోవాలని యేసయ్యానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు. యేసయ్యా, ఈ ఆత్మీయ సందేశం ద్వారా అనేక మందిలో నరనరాల్లో ప్రభువా, నాయన అపవాది చేసే ప్రతి ఆటంకాలు, అడ్డంకులు, చిక్కుల్ని నాయన జ్ఞాపకం పెట్టుకోమని తండ్రి ప్రభువా, వారి యొక్క ఆత్మీయంగా వారి యొక్క సేవా జీవితాన్ని బలపరుచుకోవడానికి అనేక రాష్ట్రాలు, అనేక సంస్థానాలు, అనేక దేశాలు, అనేక కాండాల్లో అద్భుతం చేయమని, ఆశ్చర్యకార్యం చేయమని, కృపను చూపమని, కనికరించమని, మహా కృప అనుగ్రహించమని, అందరూ అంతటా మారు మనసు ఇచ్చే కృపనిమ్మని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్.